ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే, మీరు ఇష్టపడిన వ్యక్తి ఫోటో వెనక ఈ నెంబర్ని రాస్తే చాలు, ఒక్క గంటలో మీరు ఎక్కడున్నా సరే వెతుక్కుంటూ మరీ పరిగెత్తుకుంటూ వస్తారు. ఈ యొక్క వీడియో చూస్తే చాలా అంటే చాలా ప్రతి ఒక్క ప్రాబ్లం కూడా సొల్యూషన్ దొరికినట్టే. నిజంగా ఇది రాసి పెట్టుకోండి. ఇంతకాలం మనకి ప్రేమించిన వాళ్ళు మన సొంతం అవ్వలేక ఎన్నో గొడవలతోటి విడిపోయి ఉంటారన్నమాట. భార్యాభర్తలు కూడా ఎంతోమంది ఎన్నో తగులాడుకుంటూ గొడవలాడుకుంటూ దూరం అయిపోతూ ఉంటారు. అలాంటి వారందరినీ కూడా దగ్గర చేసుకోవాలనుకుంటే భర్త భార్య కోసము, భార్య భర్త కోసము, ప్రేమికుడు ప్రేయసి కోసము, ప్రేయసి ప్రేమికుడు కోసం ఎవరైనా సరే ఈ యొక్క వారి ఫోటో వెనకాతల ఈ యొక్క నెంబర్ని రాస్తే చాలు. వారి అంటే మీ ఇష్టమైన వ్యక్తిని మనసులో తలుచుకొని మీరు ఈ యొక్క పరిహారం ఈ విధంగా మేము చెప్పినట్లుగా చేసినట్లయితే ఒక్క గంటలో మీరు ఊహించిన రీతిలో మిరాకిల్స్ అనేవి చూస్తారనమాట. ఈ రోజే తప్పకుండా ప్రయత్నం చేయండి. అంటే ఈ ఈ వీడియో మీరు ఎప్పుడు చూస్తే ఆ రోజు రాత్రి పడుకునేటప్పుడైనా సరే తప్పకుండా ప్రయత్నం చేసి చూడండి. నమ్మకంతో చేయండి. ప్రశాంతమైనటువంటి మైండ్తో మీరు కోరుకున్న వారు సొంతమవుతారు. ఎలా అయినా సరే మాకు వంద శాతం జరిగే తీరుతుందనే నమ్మకంతో చేయండి. ఆ నమ్మకమే మిమ్మల్ని గెలిపిస్తుందన్నమాట. ఎన్ని ప్రయత్నాలు చేసినా అవడం లేదు కదా, ఇదొక్కటి చేస్తే అయిపోతుందా, ఇదంతా ఒట్టివే అని కొట్టిపారేయకండి. నమ్మకంతో చేస్తే మీకు లాభమే తప్ప నష్టమైతే ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా నమ్మకంతో చేసుకోండి. అయితే ఈ పరిహారానికి కావాల్సింది ఒక ఫోటో మాత్రమే. అంటే మీరు ఎవరి కోసమైతే చేసుకుంటున్నారో వారి యొక్క ఫోటో ఉంటే చాలు. అయితే ఏంజిల్ నెంబర్కి, స్విచ్ వర్డ్స్కి, పూజలకి, పరిహారాలకి ఎంత శక్తి ఉందో అంత శక్తి angel number, switch words use చేసుకుని ఎంతోమంది బెనిఫిట్ పొంది ఉన్నారు. ఈరోజు మనసుకు వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లం, ప్రతి ఒక్క స్విచ్ వర్డ్ తప్పకుండా ఉపయోగపడుతుందన్నమాట. మీరు కనుక ఈ ఫోటో వెనకాతల ఏంజిల్ నెంబర్ రాస్తే చాలు, ఒక్క గంటలో మిరాకిల్స్ అనేవి జరగడం మీ కల్లార మీరే చూస్తారు. అయితే ఇప్పుడు చెప్పబోయే ఏంజిల్ నెంబర్ గురించి మనం చెప్పబోయే అంకెల వెనకాతల ఆధ్యాత్మిక శక్తి ఎంతో ఎనర్జీ దాగి ఉంది. అయితే మనము సరైన నెంబర్ ఎంచుకున్నామంటే కటిక పేదవాడు కూడా కోట్లు సంపాదించే యోగం కలుగుతుంది. లేదంటే మీ మనసులో ఉన్నటువంటి కోరిక తీరి మీ మనసు అనేది మరింత ప్రశాంతంగా అవుతుందన్నమాట.
అయితే ఈ యొక్క పవర్ఫుల్ శక్తివంతమైన నెంబర్ మీరు కనుక ఉపయోగించుకుంటే మీకు చాలా అంటే చాలా చక్కగా యూజ్ అవుతుందన్నమాట. ఈ నెంబర్ ఏంటంటే four two one seven zero. మరొకసారి చెప్తున్నాను చూడండి, four two one seven zero, four two one seven zero. ఈ నెంబర్ని ఎలా ఉపయోగించాలంటే మీరు కోరుకున్న వారి ఫోటో లేదంటే మీ కుటుంబ సభ్యులు, మీ అక్కను అంటే మీ అక్కనైనా చెల్లి అక్క చెల్లెల మధ్య తగువులు వచ్చినా సరే, లేదంటే భార్యాభర్తల మధ్య తగువులు వచ్చినా సరే, ప్రేమికుల మధ్య దూరమైనా సరే, ఎవరి కోసమైతే మీరు చేసుకోవాలనుకుంటున్నారో వారి యొక్క ఫోటో ఉంటుంది కదా, వారి యొక్క ఫోటోని గ్రీన్ కలర్ పెన్నుతో four two one seven zero అనే నెంబర్ని రాయండి. గ్రీన్ కలర్ పెన్ను చాలా ముఖ్యమని గుర్తుంచుకోండి. అయితే ఈ అంటే ఈ యొక్క నెంబర్ని గ్రీన్ కలర్ పెన్నుతో మాత్రమే రాయాలన్నమాట. ఎందుకంటే మీరు కోరుకున్న బంధం మీ సొంతం కావడానికి గ్రీన్ సిగ్నల్ తప్పకుండా పడుతుందన్నమాట. నమ్మకంతో చేసుకోండి. భార్యాభర్తల మధ్య గొడవలు విడాకులు వెళ్ళి వచ్చేసినా సరే, ఏం చేయాలన్నా సరే, మీకు అవ అవ్వాలన్నా సరే, చీటికి మాటికి గొడవలు, ఒకరినొకరు అర్థం చేసుకోవడం లేదు, అలాంటప్పుడు ఈ ఏంజల్ నెంబర్ అనేది మీకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా పవర్ఫుల్ అయినటువంటి ఏంజల్ నెంబర్. అయితే ఇలా మీరు కోరుకున్న ఫోటో వెనకాతల గ్రీన్ కలర్ పెన్నుతో ఈ నెంబర్ రాసి మీరు మీ బెడ్రూమ్లో ఉంచండి. ఈ నెంబర్ని రోజు చూస్తూ ఉండండి. ప్రేమగా మీరు కోరుకున్న వారు మీతో మాట్లాడాలి, మీతో సంతోషంగా ఉండాలని కోరిక కోరుకోండి. తప్పకుండా మీరు కోరుకున్న కోరిక అనేది నెరవేరుతుందన్నమాట. కాబట్టి నమ్మకంతో చేసుకుని మీరు కోరుకున్న వారితో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.